విధంగా అవగాహన కల్పిస్తున్నారు. జిల్లా పరిధిలోని నాగారం మున్సిపాలిటీలో జిల్లా స్వీప్ కమిటీ ఆధ్వర్యంలో ఓటర్ అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా స్వీప్ కమిటీ సభ్యులు ఓటు హక్కును వినియోగించడం వల్లే వనగ ప్రయోజనాలు వివరించారు. విలువైన ఓటు హక్కును ప్రతి ఒక్కరూ విధిగా వినియోగించుకునేలా అవగాహన కల్పిస్తున్నారు.
ప్రతి ఒక్కరిని అవేర్నెస్ తేవడం కోసం పాటల ద్వారా, పల్లె అదే కళారూపాల ద్వారా వారిని చైతన్యం చేస్తూ నెల రోజులుగా ప్రతి ఏరియాలో ఓట్లను ఏ విధంగా వినియోగించుకోవాలి, పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి ఒక్కరూ రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికలలో ఖచ్చితంగా ఓటును వినియోగించుకోవాలి, మీకు దగ్గరలో ఉన్న పోలింగ్ కేంద్రానికి వెళ్ళి ఓటు హక్కును కాపాడుకోవాలంటూ దాని మీద ఉన్న విలువైన సమాచారాన్ని పాట ద్వారా, మాట ద్వారా, ఆట ద్వారా చెప్తూ.
కొత్త ఓటర్స్ ను కూడా మేము ఎన్రోల్మెంట్ చేయించడం జరిగింది. ఏప్రిల్ ఫిఫ్టీన్త్ వరకు ఉండే. సో వాళ్ళకు కూడా ఇప్పుడు ఓటు హక్కు కల్పించడం జరిగింది. సో దాని తర్వాత ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వినియోగించుకోవాలని మనం అవేర్నెస్ ఇస్తున్నాము. దాంతో పాటుగా మనకు ఈ సివిజిల్ యాప్ మీద కూడా మనం అవగాహన కల్పిస్తున్నామండి ప్రజలకి. సో ఏదైనా కంప్లైంట్స్ ఉంటే ఆ సివిజిల్ యాప్ లో కూడా కంప్లైంట్ చేయవలసిందిగా మనము అవేర్నెస్ ఇస్తున్నాము. దాంతో పాటు ఓటర్ హెల్ప్ లైన్ అనే యాప్ ఉంది. యాప్ మీద కూడా మనము ఓటర్స్ కు అవగాహన కల్పించడం జరుగుతుంది.
ప్రతి ఒక్కరు ఎయిటీన్ ఇయర్స్ నిండిన ఓటర్స్ అందరూ, ఓటు హక్కు కలిగిన వారందరూ ఓటు హక్కును వినియోగించుకొని వాళ్ళ ఓటు హక్కుకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాను. ఇక్కడ వీళ్ళ ద్వారా నేర్చుకున్నది అదే, పది మందికి వెళ్ళి నేను అదే చెప్తాను, మనము సరైన నాయకుని ఎన్నుకోవాలి, మన ఓటు హక్కును మాత్రం మనం కంపల్సరీ వినియోగించుకోవాలని చెప్పడం జరుగుతుంది.